హాయ్ హలో అండి, welcome to our Naga devotional and blogs అండి. మనం ఈరోజు ఈ వీడియోలో దీపం చిన్నదైనా చీకటి కది ముందే వెలిగించు, మార్గదర్శి మూడవ రోజు అనే టాపిక్ చెప్పుకుంటున్నామండి. ఈ వీడియోలో టాపిక్లోకి వెళ్ళిపోదాం. పుట్టుటతో ప్రతి మనిషికి కొన్ని హక్కులు ఉంటాయి, ఎన్నో బాధ్యతలు కూడా ఉంటాయి. చిన్నప్పటి నుండి హక్కుల కోసం పోరాడటమే మనకి తెలుసును. అది కూడా స్వసుఖం కోసం మాత్రమే. కొంత వయసు వచ్చే వరకు ఆ పోరాటం చెల్లుబాటు అవుతుంది. ఒక వయస్సు వచ్చాక పోరాటం ఇక నడవదు. అప్పుడు బాధ్యతలను గుర్తించవలసి ఉంటుంది, నెరవేర్చవలసి వస్తుంది. బాధ్యతాయుతమైన జీవితం గడిపేవాడిని సమాజం హర్షిస్తుంది. వానినే ఉత్తమ పౌరుడు అంటారు. అతన్ని దైవం అనుగ్రహిస్తాడు. కర్తవ్యాన్ని మరిచిన వ్యక్తిని దైవం అనుగ్రహించదు, సమాజం కూడా చీత్కరిస్తుంది. కనుక కర్తవ్యాన్ని గుర్తించుకొని బాధ్యతలను ఎరిగి జీవించేవాడినే కర్మయోగి అంటారు. ఈ బాధ్యతలు వ్యక్తిగతమైన వాటితో ప్రారంభిస్తే కుటుంబపరమైనవి కొన్ని ఉంటాయి, సమాజ శ్రేయస్సుకు సంబంధించినవి మరికొన్ని అయితే భగవత్పరమైనవి ఎన్నో ఉంటాయి. దీనిలో ఏవి నెరవేరుస్తున్నా అవి మరో వ్యక్తికి, మరో రంగానికి ఉపద్రవకరం కారాదు. ఉదాహరణకు వ్యక్తిగత బాధ్యతను చూద్దాం. తన శరీరాన్ని సమర్థవంతమైన పరికరంలా ఆరోగ్యంగా ఉంచుకోవడం అవసరం. ఏదో ఒక కుటుంబంలోనే ప్రతి మనిషి ఉంటాడు కనుక ఈ వ్యక్తిగత కర్తవ్యం కుటుంబ ఆరోగ్యానికి భంగకరం కాకుండా చూసుకోవాలన్నమాట. కుటుంబాన్ని ఏడిపించే స్వసుఖాభిలాష పనికిరాదు, అది సవరించుకోవలసి ఉంటుంది. తాను కుటుంబంలో ఒక వ్యక్తి మాత్రమే కనుక ఇది తెలుసుకొని ప్రవర్తించడమే బాధ్యతాయుత జీవితం గడపడం. అలానే కుటుంబంలో వ్యక్తులు కలిసి చేసే పనులు తోటి ఇరుగు పొరుగులకు, మిగిలిన సమాజానికి హానికరంగా వారిని దుఃఖపెట్టేట్టు ఉండతగదు. దుఃఖ పెట్టేట్టు ఉండతగదు. ఒకవేళ అలా ఉంటే వాటిని సంస్కరించుకోవడం బాధ్యత.
లోక కర్తవ్యం అవుతుంది. ఇలానే సమాజంలోని ఏదో ఒక వర్గం వారంతా, ఏది ఏ పేరు మీద ఏర్పడ్డ వర్గమైనా సరే, కలిసి తమ సుఖం కోసం చేసే ఏ పనైనా తాముండే ప్రాంతంలోని, దేశంలోని ఇతర వర్గాల ఉనికికి ఇబ్బందికరం కారాదు. ఒకవేళ అలా ఉంటే వాటిని సమాజానికి భంగం కాని రీతిలో పరిష్కరించుకోవడం బాధ్యత అవుతుంది. అలా వ్యవహరించేవాడే కర్మయోగి. భగవత్పరమైన బాధ్యతలు కూడా పై విధంగానే సవరించుకోవాలి. ఒక రూపంలో పేరుతో ఒకరు చేసే భగవత్కార్యం మిగిలిన వారిని పీడించేట్టుండ తగదు. మిగిలిన వారిని పీడించేటట్టుండ తగదు, ఉండటం తగదు. అలా ఉంటే దాన్ని సవరించుకోవాలి. దానికి కావలసిన అవగాహన పెంపొందించుకోవడం అందరి బాధ్యత. స్వీయ ఆరాధన ఉండాలి. తదితరమైన సర్వ ఆదరణ నేర్వాలి, నేర్వాలి, సర్వ ఆదరణ నేర్వాలి. ఏది చేసినా అది ఆ రూపంలో ఉండే జగదాధారుడు పరమాత్మునికే చెందుతుందని శ్రీకృష్ణుడు స్పష్టంగా తెలిపాడు. అప్పుడు ఏ ప్రాణికి ఏ వస్తువుకు మంచి చేసినా అది ఆ రూపంలో ఉండే మాధవునికి చెందే సేవే కదా. మాధవ సేవగా సర్వ ప్రాణి సేవ అనేది ప్రతి వ్యక్తికి జీవనాడి కావాలి. ఉత్తమ కర్మయోగికిది లక్షణం. అయితే ఇంతటి ఉదాత్త హృదయంతో మనం ఆచరించగలమా? అసలది మన మనస్సులో సదా నిలుస్తుందా? శ్రమించి అభ్యాసం ఆరంభించినా అది పూర్తయ్యేదెప్పుడు? ఒకవేళ ఆరంభించి మధ్యలో మానేస్తే చేసినదంతా వ్యర్థం. తలదూర్చకుండా మన బ్రతుకేదో చూచుకుంటే సరిపోతుందిగా. వినియోగించిన సమయం వ్యర్థం. ఎందుకిదంతా? అసలు ఆ చికాకులో తలదూర్చకుండా మన బ్రతుకేదో చూచుకుంటే సరిపోతుందిగా అనే ఉపేక్షావాదులకు శ్రీకృష్ణుడు ఇచ్చే అత్యుత్తమమైన భరోసా ఇది. మాధవ సేవగా బాధ్యత నెరింగి సత్కర్మయోగమును ఆరంభిస్తే, అలాంటి కర్తవ్య పాలన ఎంతవరకు చేయగలిగితే అంత ఫలము తప్పక ఉంటుంది. స్వార్థంతో, హృదయంలో రాగద్వేషాది మాలిన్యంతో ప్రారంభించిన పనులైతే ప్రారంభించినవి మధ్యలో మానేస్తే కొన్ని వ్యర్థమైపోతాయి, కొన్ని విపరీత ఫలితాలిస్తాయి, కొన్ని ప్రాణాంతకాలవుతాయి. ఆత్మ వినాశానికి దారితీస్తాయి. ప్రారంభించినవి పూరైనా లభించే ఫలితం అంతంత మాత్రమే. అది కూడా తాత్కాలికంగానే ఉండి నశించిపోతుంది. తన సేవగా ప్రారంభించే కర్మయోగానిదైతే అభిక్రమనాశ ఇహన. ఇలాంటి పని ప్రారంభిద్దామనుకుంటూ కొద్దిగా ఆరంభించి మానివేయడం లాంటిది జరిగినా ఆ చేసినంత వరకు విఫలం కాదు, వ్యర్థము కానే కాదు. ఒకవేళ చేయడంలో కాస్త లోటుపాట్లు ఏర్పడ్డా అవి విపరీత ఫలాన్నిచ్చి వినాశానికి దారి తీయవు. భగవత్సేవగా చేయాలి. లౌకిక వైదిక కర్మలు మధ్యలో మానినా మార్చినా జీవితానికి కీర్తికి హానిని కలిగిస్తాయని, అలా మానిన కొందరు బ్రహ్మరాక్షసులైనారని కూడా పురాణాలు చెప్తున్నాయి. బాధ్యత నెరిగి చేసే కర్మయోగానికి శ్రీకృష్ణుడు తానే రక్షణగా ఉంటానని హామీనిస్తున్నాడు. మహలో భయాత్రాయతే, ఎంతెంత చేస్తే అంతంత వరకైనా సత్ఫలితాన్నిస్తుంది. పర్యవసానంగా అది భయంకరమైన ఈ అహంకార రూపమైన సంసారమనే సాగరం నుండి మనలను కాపాడుతుంది. అలా మనలను రక్షించి బాగు చేయడానికి మంచి బాధ్యతతో చేసే పని అంతా అవసరం లేదు. అందులో స్వల్పమపి అతి కొద్ది భాగమైనా ఇంత మంచి లాభాన్ని కలిగించును. కనుక బాధ్యత తెలిసి భగవత్ సేవగా మన జీవిత కార్యాలన్నిటినీ ప్రారంభిద్దాం. నిర్లక్ష్యవాదానికి నీళ్లు వదులుదాం. నాకెందుకు లెద్దు, నాకు చెందినది కాదు, నా దాకా వస్తే అప్పుడు చూద్దాం వంటి నిర్లిప్తం, నిరాసక్త ఉదాసీన వైఖరులకు పారద్రోలుదాం, వైఖరులను పారద్రోలుదాం. భగవంతుని భరోసాను విశ్వసిద్దాం. మంచి పనిలో ముందడుగు వేద్దాం. మంచి పనిలో ముందడుగు వేద్దాం. ఇదండి మార్గదర్శి మూడవ రోజు. ఈరోజు మూడవ ఎపిసోడ్ చెప్పుకున్నాము. దీపం చిన్నదైనా చీకటి కది ముందే వెలిగించు అని టాపిక్ అండి. టాపిక్ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.